అంటే బెడ్డెక్కి పడుకొని యుద్ధం చేయడం కాదు, ఒక వ్యక్తి వెనకల గట్టిగా నిలబడ్డం. నేనున్నాను నీకు, నీ కష్ట సుఖాలు మంచి చెడులో పాలు పంచుకోవడానికి నేనున్నాను అని చెప్పేది ప్రేమ. నిజానికి మన జనాలకి ప్రేమ విలువే తెలియదు, ప్రేమ అంటే తెలియదు. ప్రేమ అంటే కామం అంటారు. యా, అఫ్ కోర్స్ ప్రేమ ఓవర్లోడ్ అయితే కామంతోనే ఎండ్ అవుతుంది. I agree that totally. But real ప్రేమ అంటే ప్రతి ఒక్కటి భరించాలి, ప్రతి ఒక్కటి భరించగలగాలి. అలా మీ లైఫ్లో ఎవరైనా ఉంటే కాళ్ళు కడిగి గుళ్ళు కట్టండి, నష్టం ఏం లేదు, తప్పేం కాదు అసలు. నిజానికి ప్రేమ, నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో తెలిసిన, మిమ్మల్ని చూడాలి అనే ఆశ ఉంటుంది, మీతో మాట్లాడాలనే ఆరాటం ఉంటది, మిమ్మల్ని కలిసి మీ క్షేమ సమాచారాలు తెలుసుకోవాలని తపన ఉంటుంది. కష్టం వచ్చిందా మీకు ఇక్కడ కష్టం వస్తే అక్కడ వాళ్ళకి తెలియాలి, అలా ఉంటది రియల్ ప్రేమ. అదే connection between the two souls. అది మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతుంది కరెక్టా తప్ప, అది ప్రేమ కామమా అనేది. దాన్ని బట్టి సాగండి ముందరికి. ఓకేనా? బై.